మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు మరో కొత్త సమస్య వచ్చింది. తన కూతురు కల్వకుంట్ల kavitha తాజాగా బెయిల్పై జైలు నుంచి రిలీజ్ కావడంతో కేసీఆర్కు ఈ సమస్య వచ్చినట్లు తెలుస్తోంది. బెయిల్ పైన కల్వకుంట్ల kavitha బయటకు రావడంతో ఒకవైపు కాంగ్రెస్, మరోవైపు భారతీయ జనతా పార్టీ తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. కల్వకుంట్ల kavithaకు బెయిల్ రావటం వెనుక బీజేపీ హస్తం ఉందని బాంబు పేల్చారు కాంగ్రెస్ పార్టీ నేతలు. భారతీయ జనతా పార్టీ మరియు గులాబీ పార్టీలు రెండూ విలీనం కాబోతున్నాయని, అందుకే కల్వకుంట్ల kavithaకు బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ తెలంగాణ నేతలు చెబుతున్నారు. kavithaకు బెయిల్ రావడంతో బీజేపీ పార్టీలో గులాబీ పార్టీ విలీన ప్రక్రియ మొదలైందని కూడా మహేష్ గౌడ్ లాంటి నేతలు స్పష్టం చేశారు. అదే సమయంలో తెలంగాణ బీజేపీ ఎంపీ, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కూడా కాంగ్రెస్కు కౌంటర్ ఇచ్చేలా కల్వకుంట్ల kavitha బెయిల్పై విమర్శలు చేశారు. కల్వకుంట్ల kavitha bail కోసం కాంగ్రెస్ నేతలు పనిచేశారని కూడా ఆయన బాంబు పేల్చారు. కాంగ్రెస్కు పార్టీకి చెందిన లాయర్ వాదించడం వల్లే kavithaకు బెయిల్ వచ్చిందని కూడా స్పష్టం చేశారు బండి సంజయ్ కుమార్. త్వరలోనే గులాబీ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కాబోతుందని కూడా ఆయన వ్యాఖ్యానించారు. దీంతో కల్వకుంట్ల kavitha బయటకొచ్చిన సంతోషం కలగకుండా చంద్రశేఖర్కు లేకుండా పోయిందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. వాస్తవానికి ఏ పార్టీలకు సంబంధం లేకుండా కల్వకుంట్ల kavithaకు బెయిల్ వచ్చిందన్న సంగతి తెలిసిందే. kavithaకు బెయిల్ ఇచ్చింది ఏ పార్టీయో కాదు, సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వటం జరిగింది. అలాంటి అంశంపై బీజేపీ అలాగే కాంగ్రెస్ నేతలు విభిన్నంగా మాట్లాడుతున్నారు. సుప్రీంకోర్టును అవమానించేలా వ్యవహరిస్తున్నారు.